ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. ఓం నమ శివాయ శివాయ గురవే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాతే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా జ్యోతిష కారకత్వంగా అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా పంచమహాపురుష యోగాలు అంటే ఏంటి అంటే, ప్రధానంగా పంచమహాపురుష యోగంలో యోగం అంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా అంతా కూడా శుక్రుడి ద్వారా అంతా కూడా మాలవ్య యోగం అనేది రాబోతుంది. ప్రధానంగా శుక్ర మాలవ్య యోగం అంటారు, శుక్ర వేషి యోగం అంటారు. ప్రధానంగా అంతా కూడా మాలవ్య యోగం అనేది ప్రధానంగా చూసుకుంటే అంటే కదా, ఇక్కడ శుక్రుడు అంతా కూడా తన సొంత రాశిలో వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు ఎక్కడైతే కనుక శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే కేంద్రస్థానంలో అంతా కూడా ఉండి ఈ యొక్క కోణస్థానంలో కానీ, కేంద్రస్థానంలో కానీ, ఉచ్చస్థానంలో కానీ, తన మిత్రస్థానంలో కానీ, స్వంత స్థానంలో కానీ ప్రధానంగా కేంద్రాధిపత్యం పొంది దాంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక కేంద్రాధిపత్యం పొందినప్పుడు స్వరాశిలో అంతా కూడా ఉన్నప్పుడు అంతా కూడా ఈ యొక్క శుక్రుడికి అంతా కూడా ప్రధానమైన పంచమహాపురుష యోగంలో యోగం పట్టబోతుందన్నమాట. తద్వారా అంతా కూడా విపరీత రాజయోగము, శుక్రుడంతా కూడా భోగభాగ్యాలకు కారణమవుతాడు, ప్రధానంగా విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రధానంగా శుక్రుడంతా కూడా ఈ యొక్క అందము, ఒక ఆనందమైన జీవితానికి, ప్రధానంగా అష్టైశ్వర్య యోగానికి లక్ష్మీ కారకత్వంగా ఉంటారు. ప్రధానంగా స్త్రీతత్వ గ్రహమైన గ్రహం ప్రధానంగా శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతూ ఉంటాడు. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కావాలన్నా గురుబలంతో పాటు శుక్రుడు కూడా యోగకరంగా ఉండాలి జాతకంలో అంతా కూడా. శుక్రుడంతా కూడా ప్రధానంగా దేవతల్లో ప్రధానంగా సర్వశాస్త్ర ప్రవీణులుగా ఉండడం, ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క శుక్రుడంతా కూడా దైత్యాచార్యుడిగా ఉన్నప్పటికీ కూడా అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే గ్రహంగా ఉండడం, అష్టైశ్వరి యోగాన్ని ఇచ్చే గ్రహంగా ఉండడం, మానవాళికంతా కూడా సుఖమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని, మోక్షప్రదానమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మహాలక్ష్మి అనుష్ఠానం ఎవరైతే నిత్యం చేసుకుంటారో మహాలక్ష్మి యొక్క ఆ పూజ అంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల శుక్రుడి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. శుక్రుడికి అంతా అధిష్టాన దేవత మహాలక్ష్మిగా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని చదువుకోవడం కానీ, ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఆవునైతే దీపారాధన చేయడం కానీ, ఎవరైతే ఇంట్లో ఆవునైతే దీపారాధన చేస్తారో మీకంతా కూడా శుక్రుడి అనుగ్రహం వల్ల శుక్ర మహర్దశ యోగం అనేది మీకంతా కూడా జాతకరీత్యా అంతా కూడా యోగం పట్టి తద్వారా మీకంతా కూడా గృహయోగము, అఖండమైన సుఖ జీవితం, అన్యోన్య దాంపత్యం కానీ, అఖండమైన సుఖ జీవితం కానీ, వివాహాది శుభకార్యాలు జరగడానికి, సంతాన యోగం కలగడానికి, ఐశ్వర్య యోగం, ప్రమోషన్స్ రావడానికి కారణమవుతుంది. ప్రధానంగా అంతా కూడా ఈ గ్రహచారరీత్యా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా జూలై మనకి ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల మాలవ్య యోగం వచ్చింది. మాలవ్య యోగం రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఈ మాలవ్య యోగం ఏ రకంగా వర్తిస్తుంది, ఏ యొక్క రాశి వాళ్ళకంతా కూడా మాలవ్య యోగం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి, ధనప్రాప్తి కలుగుతుంది, ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచారరీత్యా ఉండే స్థితిగతి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకం. మీదంతా కూడా జన్మ జాతకంలో ఉండే దోషాలకి పరిహారానికి అంతా కూడా చేసుకొని ఈ గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా చూసుకుంటే కనుక శీఘ్రంగా అష్టైశ్వర్య యోగము, ధనప్రాప్తి కలగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా పరిహారాలు కూడా చెప్తున్నాం. మీరంతా కూడా ఈ వీడియోని మొత్తంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి పరిష్కారం కూడా చెప్తున్నాం. మీరంతా కూడా యజ్ఞాతి కృతులు చేసుకోవడం వల్ల, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. కావున ఈ యొక్క శుక్ర మాలవ్య యోగాన్ని అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. అష్టైశ్వర్య యోగం కలిగే విధంగా పరిష్కారం కూడా చెప్తున్నాం, అంతా కూడా వీక్షించండి. కన్యారాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు ఈ యొక్క శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, మాలవీయ యోగంలో ఉండడం అనేది విశేషమైన పుణ్య ఫలితంగా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా పంచమహాపురుష యోగంలో అంతా కూడా పురుష యోగంగా చెప్పడం జరుగుతుంది. శుక్రపేషి యోగం అంటారు, మాలవీయ యోగం అంటారు. దీనంతా కూడా పంచమహాపురుష యోగంలో అంతా కూడా విశేషమైన యోగంగా చెప్పడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం ఇచ్చే గ్రహంగా నవమ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం, అఖండ పుణ్యయోగంగా ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడంతా కూడా మిత్రగ్రహంగా ఉంటారు కావున ఈ యొక్క స్వరాశిలో ఉండడం ఈ యొక్క అఖండమైన పుణ్యప్రాప్తం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడంతా కూడా కలత్రకారకుడు, అఖండమైన లక్ష్మీ కటాక్షం ఇచ్చే గ్రహంగా, అఖండమైన సుఖమైన జీవితం ఇచ్చే గ్రహంగా, ప్రధానంగా చూసుకుంటే కళాత్మకమైన జీవితం, కళారంగానికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. అందానికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సౌందర్యానికి అంతా కూడా అధికార దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఆభరణాలకి అలంకరణకు అంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. కావున విశేషమైన వస్త్ర అలంకరణ కానీ ఆభరణాలకు కానీ అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక ఈ యొక్క దేవతారాధనలో భాగంగా మహాలక్ష్మి ఆరాధన, ఈ యొక్క కుబేర ఆరాధన విశేషంగా చేస్తుంటారు, శుక్రుడి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల జన్మజాతకంలో శుక్రుడు ఏమైనా బలహీనంగా ఉంటే కనుక మీకు శీఘ్రంగా అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బ్రాహ్మణోత్తమికంతా కూడా శుక్రవారం శుక్రహోరలో అంతా కూడా విశేషంగా శుక్రగ్రహానికి దోష నివారణానికి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా శుక్రవారాలంతా కూడా 5 శుక్రవారాలు చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క బొబ్బర్లంతా కూడా ఈ యొక్క బ్రాహ్మణోత్మకంతా కూడా సంకల్పపూర్వకంగా గోచారీత్యా శుక్రగ్రహ దోష నివారణార్థం మన జన్మజాతకరీత్యా గోచారీత్యా శుక్రగ్రహ దేవత దోష నివారణ ద్వారా అఖండ మహాలక్ష్మి స్థిరనివాస సిద్ధ్యర్థం అని చెప్పేసి సంకల్పంతోటి మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణోత్తమకంతా కూడా ఈ యొక్క బొబ్బర్లు దానం చేసుకోవాలి. మరియు శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం వల్ల శనివారం రోజున తిలశాంతి పూజ అంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం వల్ల హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం రావడానికి ఆస్కారం ఉంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారో విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. అష్టమి తిథి రోజు కానీ, నవమి తిథి రోజు కానీ, అమావాస్య వేళల్లో కానీ, పౌర్ణమి వేళల్లో కానీ ఈ యొక్క కూష్మాండ దీపాన్ని కాలభైరవ స్వామి దేవాలయంలో విశేషంగా ఈ యొక్క నవధాన్యాలు కానీ, ఈ యొక్క కొబ్బరిలు కానీ, శనగలు కానీ ఒక పళ్ళల్లో వేసి దాని మీద 2 తమలపాకులు పెట్టి కూష్మాండ దీపాన్నంతా కూడా స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం వల్ల స్వామివారి ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం, కాలభైరవ అష్టకాన్ని చదువుకోవడం కానీ, ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలంతో సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలకపిండి గ్రాసము ప్రతినిత్యం కూడా గోమాత సేవలో భాగంగా పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకున్న తర్వాత ఆ యొక్క సకల దేవతా స్వరూపంగా ఉంటుంది గోమాత అంతా కూడా. దోసకాయని పెట్టాలి, అరటి పండ్లను పెట్టాలి. విశేషంగా విశేషమైన పుణ్యఫలంతో రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బిజినెస్ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధిస్తే వ్యాపారస్తులు కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉన్నప్పటికీ కూడా మీ మంచిగా ధనప్రాప్తి కలగడానికి, సమయానికి ధనాన్ని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. మీకంతా కూడా సప్తమ స్థానంలో శని దోషకారిగా ఉన్నారు కావున తైలాభిషేకం చేయించడం విశేషమైన ప్రతిఫలితంగా ఉంటుంది. రాహుకి ప్రీతికరంగా షష్టమ స్థానంలో దోషంగా ఉంది కావున విశేషంగా వీరంతా కూడా రాహుకి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మునివులు దానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో మార్పులు జరగడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేయండి, మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. ప్రతినిత్యం కూడా సర్పాలకంతా కూడా అభిషేకాలు చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. మానసదేవి చరిత్రను వినాలి. అస్తిక మహాముని చరిత్రను వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం కమలాత్మికాయే నమః అనే నామాన్ని చదువుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామ పట్నమంతా కూడా వినడం కానీ చదవడం కానీ చేయండి. లక్ష్మీ కుబేర కవచాన్ని వినడం కానీ చేయండి. అఖండ పునఃప్రాప్తితోటి ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడంతా కూడా వ్యయ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే కుజ కేతుల కలయిక జరుగుతుంది కావున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేష పుణ్య ఫలితాన్ని చేయడానికి ఆస్కారం ఉంటుంది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక జూలై నెల మాస ఫలితాల భాగంగా పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, మాలవీయ యోగంలో ఉండడం, పంచమహాపురుష యోగంలో ఉండడం అంతా కూడా పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా విశేషంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది. లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో ఆచరించడం వల్ల ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శత్రు నివారణ జరుగుతుంది, సర్వ రోగ నివారణ జరుగుతుంది. అఖండమైన పుణ్యప్రాప్తితోటి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శుక్రగ్రహ దోష నివారణార్థం మీరంతా కూడా ఎవరికైతే కనుక శుక్రగ్రహం నీచ స్థానంలో కానీ జాతకరీత్యా పాపకారిగా ఉన్నా కానీ మీరంతా కూడా శుక్రగ్రహానికి ప్రీతికరంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేయడం, త్రిసూక్త పారాయణంతో ఈ యొక్క మూలమంత్ర సహితంగా సంపుటితంగా అంతా కూడా హోమాది కార్యక్రమం చేయడం, తామర పూలతోటి మరియు ఇక్కడ తెల్ల ఆవాలతోటి విశేషమైన ద్రవ్యాలతోటి త్రిసూక్త విధానంగా యజ్ఞాధికృతులు వేద పండితులతో చేయించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వారాహి నవరాత్రులంతా కూడా ఆషాఢ మాసంలో సంభవిస్తుంది. కావున మేషాది ద్వాదశ రాశులంతా కూడా వారాహి పూజ అంతా కూడా సాత్విక విధానంగా అష్టోత్తర నామాలతో పూజ అంతా కూడా ఆచరించండి. దధ్యాన్నాన్ని అంతా కూడా నివేదన చేయండి. మరియు పరమాణాన్ని నివేదన చేయండి. పొంగలంతా కూడా నివేదన చేయండి. అమ్మవారికి అంతా కూడా ఒక చిత్రపటం తెచ్చుకొని కుంకుమార్చన చేసుకోండి. నిత్యమంతా కూడా అఖండ పుణ్యయోగంతో ధనప్రాప్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఎవరైతే కనుక వారాహి హోమశాంతి కార్యక్రమాలు అంతా కూడా చేసుకుంటారు, వారాహి హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారు, వాళ్ళకంతా కూడా విశేషమైన పుణ్యఫలంతో వారాహి దేవి అనుగ్రహం అంతా కూడా లభించడానికి, ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణ కోసం ప్రతినిత్యం కూడా శ్రీసూక్త విధానంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు చేసుకోవడం, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలంతో ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ధనయోగాలంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.